అసలు సిసలైన స్వేచ్ఛ ఏంటో తెలుసా? నువ్వేం చేసినా సరే నీ భార్యకు అనుమానం రానటువంటి, నీ భర్తకు అనుమానం రానటువంటి, నీ తల్లికి తండ్రికి ఎటువంటి భయము లేనటువంటి నిర్భయముగా ఉండగలిగిన నమ్మకత్వాన్ని నువ్వు కుదిర్చినట్లయితే అసలు ఎంత అద్భుతంగా ఉంటుంది. అది అసలైనటువంటి నమ్మకత్వం. కానీ ఈరోజు ప్రతి భార్య ఫీల్ అవుతుంది ఏమిటాయి అంటే, నా భర్త అన్ని కండిషన్స్ పెడతాడండి. భర్త ఫీల్ అవుతున్నాడు, నా భార్య అన్ని కండిషన్స్ పెడుతుందండి. బిడ్డలు ఫీల్ అవుతున్నారు, నాన్న అమ్మ అన్ని కండిషన్స్ పెడుతున్నారు, బ్రేకులు వేస్తున్నారు. సరే, బ్రేకులు అవసరం అంటారా, అవసరం లేదంటారా? బ్రేకులు లేని బైక్ మీరు ఎప్పుడైనా ఎక్కుతారా? బ్రేకులు లేని కారు ఒకవేళ మీరు నడపగలరా? మీరు ఇప్పుడు వచ్చినప్పుడు ఎంతమంది బైకుల మీద వచ్చారు, ఎంతమంది కార్ల మీద వచ్చారు చూపిస్తారా? మీ బైకులకి ఒకవేళ మా సహోదరి సహోదరులు మీ ఆయన నడిపే బైక్కి ఒకవేళ బ్రేక్ లేకపోతే మీరు కూర్చుంటారు, ఒరే పాపిష్టాడు నువ్వు పోతే పో, నన్నెందుకు చంపుతావు, నువ్వు నీ చావేదో నువ్వు చావు కానీ నన్ను ఎందుకు చంపుతావు, బ్రేకులు లేని బైక్ మీద కూర్చోబెట్టి అని డైరెక్ట్గా అనకపోయినా అడుగుతున్నా, బ్రేకులు లేని బైక్ని నడిపే ప్రయత్నం చేస్తారా? బ్రేకులు లేని కారులో వెళ్ళే ప్రయత్నం చేస్తారా? తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఇంట్లో నాకు స్వేచ్ఛ లేకుండా పోయింది. ఎందుకని? ప్రతిదానికి అమ్మ నాన్న బ్రేకులు వేస్తున్నారు. అక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడికి వెళ్ళొద్దు, అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, వాళ్ళతో తిరగద్దు, వీళ్ళతో తిరగద్దు, చచ్చే అసలు నాకు ఫ్రీడమ్ లేకుండా పోయింది. అన్నిటికీ బ్రేకులు వేస్తున్నారు. మళ్ళా చెప్తున్నా, బైక్కి బ్రేక్ ఉంటే ఏమిటి లాభం చెప్పండి, కారుకు బ్రేక్ ఉంటే ఏమిటో లాభం చెప్పండి, గట్టిగా చెప్పండి. బ్రేక్ ఉంటే ఏమవుతుంది? ప్రమాదం వచ్చినప్పుడు ఆ బ్రేకే కాపాడుతుంది, అంతేనా? రైట్. అంతేకాదండి, మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, టైం లేదు, ముప్పై నలభై నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. అలా ముప్పై నలభై నిమిషాల్లో తక్కువ సమయంలో మీరు గమ్యానికి చేరుకోవాలంటే మీకు బహుగా సహకరించేది, అండగా నిలబడేది ఏంటో తెలుసా? చెప్పండి ఏంటో? బ్రేక్. ఎందుకని? నేను స్పీడ్గా వెళ్ళినా సరే బ్రేకులు బాగున్నాయి కాబట్టి, ఏదైనా ఒకవేళ ఆపదొస్తే బ్రేకులు వేసుకుంటాను కాబట్టి ప్రమాదం జరగదు. అర్థమవుతుందా తమ్ముళ్ళు చెల్లెళ్ళు? బ్రేకులుంటేనే నువ్వు గమ్యానికి చక్కగా చేరగలవు. బ్రేకులుంటేనే నీ గమ్యానికి నువ్వు త్వరగా చేరుకోగలవు. ఆ బ్రేకులు వేసేది అమ్మ నాన్న. ఆ బ్రేకులు ఉంటేనే నువ్వు తప్పటడుగులు వేయకుండా, తప్పుడు పనులు చేయకుండా, పాపిష్టి అలవాట్లకు, పాపిష్టి మనుషులకు జీవితాలకు నువ్వు లోబడిపోకుండా నువ్వు ఎప్పుడు కాపాడబడతావో తెలుసా? బ్రేకులు ఉంటేనే.
బైక్కు బ్రేక్ ఉంటేనే కదండి సడన్గా స్పీడ్ బ్రేకర్ వస్తే నువ్వు ఆపుకోగలిగింది. ఆ బ్రేక్ లేకపోతే పడతావు, బోల్తా పడతావు, మోచిప్పలు కొట్టుకుపోతాయి, ముప్పై రెండు పళ్ళు ఊడిపోతాయి. ఇప్పుడు మోచిప్పలు కొట్టుకోకుండా పళ్ళు ఊడిపోకుండా నువ్వు బైక్ మీద ముందుకెళ్ళాలంటే నీకు అండగా నిలబడింది ఏమిటి? వేసిన బ్రేకేగా. ఇప్పుడు అమ్మ కావచ్చు, నాన్న కావచ్చు, నీ జీవితంలో నువ్వు స్పీడ్గా వెళ్ళిపోతున్నప్పుడు, లేదంటే ప్రమాదం వాటిల్లుతుందని వాళ్ళు భావించినప్పుడు, వాళ్ళు ఒకవేళ తప్పో వద్దో అంటున్నారు అని అంటే అది నీ క్షేమం కోసం, అది నీ భవిష్యత్తు భద్రత కోసం. నువ్వు డాక్టర్ కావాలనుకుంటున్నావు, కలెక్టర్ కావాలనుకుంటున్నావు, ఐపీఎస్ కావాలనుకుంటున్నావు, లేదంటే గొప్ప ఇంజనీర్ కావాలనుకుంటున్నావు, సైంటిస్ట్ కావాలనుకుంటున్నావు. నీ గమ్యం పట్ల నీకంటూ ఒక దృక్పథం ఉంది. ఆ గమ్యాన్ని నువ్వు చేరుకోవాలంటే అడుగుతున్నా, బ్రేకులు లేకుండా నీ జీవితం ఎలా పడితే అలా జీవిస్తే నువ్వు గమ్యానికి చేరుకోగలవా? ఎక్కడ పడితే అక్కడ వెళ్తున్నావు, ఎవరితో పడితే వాళ్ళతో వెళ్తున్నావు, ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నావు, ఎలా పడితే అలా జీవిస్తున్నావు. నీ గమ్యాన్ని నువ్వు చేరుకోగలవా? ఇంపాసిబుల్, చేరుకోలేవు. అలా ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళకుండా, ఎవరితో పడితే వాళ్ళతో తిరగకుండా, ఎలా పడితే అలా జీవించకుండా అమ్మ నాన్న ఏం చేస్తున్నారు? బ్రేకులు వేస్తున్నారు, కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ కంట్రోల్ నువ్వేమనుకుంటున్నావంటే నాకు ఫ్రీడమ్ లేకుండా చేస్తున్నారు, నాకు స్వేచ్ఛ లేకుండా చేస్తా, చిచ్చే ఈ ఇంట్లో నేను ఉండలేను. ప్రతిదానికి కంట్రోల్, ప్రతిదానికి బ్రేక్. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, ఆ బ్రేకులే నిన్ను భద్రపరుస్తాయి. ఆ బ్రేకులే లేకపోతే నువ్వు అడ్రస్ లేకుండా పోతావు, అర్ధంతరంగా పోతావు. అద్దరికి చేర్చాలన్నా, గమ్యానికి చేరుకోవాలన్నా నీకు కావాల్సిందే బ్రేకులున్న వాహనమే. ఆ బ్రేకులేసి అమ్మ నాన్నను కాదని చెప్పి బ్రేకులు లేని జీవితం జీవించే ప్రమాదానికి, నాశనానికి లొంగిపోవద్దని ప్రభు పేట మనం చేస్తున్నాం. ఈ తప్పిపోయిన కుమారుడికి కావాల్సింది ఏంటో తెలుసా? బ్రేకులేసి నాన్నొద్దు. సరే నాన్నొద్దు, వెళ్ళిపోవచ్చు కదా. ఆ నాన్నొద్దు కానీ నాన్నది మాత్రం కావాలి. సెల్ఫిష్నెస్, సెల్ఫిష్నెస్. చాలామంది ఇదే మార్గంలో వెళ్తున్నారు. కొంతమంది ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అంటారు, స్నేహం స్నేహం అంటారు. తమ్ముళ్ళు చెల్లెళ్ళు అడుగుతున్నాను, నీ పాకెట్లో పైసా లేదు, ఎంతమంది నీకు స్నేహితులుగా ఉంటారు? టీ కూడా కొనిపెట్టలేవు, ఎంతమంది నీకు స్నేహితులుగా ఉంటారు? అదే నీ పాకెట్లో, నీ పర్సులో పచ్చ నోట్లు ఉన్నాయి, ఎంతమంది నీ చుట్టూ ఉంటారు? బెల్లం ఉన్న చోటే ఈగలు. ఇప్పుడు ఆ ఈగలు వచ్చినాయి అంటే దేనికోసం వచ్చినాయి? నువ్వేదో మంచోడువనా? లేదండి.
పచ్చ నోట్లు ఉన్నాయని. ఇప్పుడు వాళ్ళు నిన్ను కోరుకున్నది నీ దగ్గరకు వచ్చింది, నీ చుట్టూ తిరుగుతుంది. దేనికోసం వచ్చి తిరుగుతున్నారు వాళ్ళు? నీ దగ్గర బెల్లం ఉంది కాబట్టి ఆ బెల్లం అయ్యేంత వరకు, ఆ బెల్లం కరిగిపోయేంత వరకు నీ దగ్గరే ఉంటారు వాళ్ళు. అడుగుతున్నా, ఈ స్నేహం నిజమైన స్నేహమేనా? నువ్వు నాకు వద్దురా, కానీ నీది మాత్రం నాకు కావాలి. నాయనా, మా ప్రాణాత్మ శరీరాల్లో మాకున్న అవసరాలు నీకు తెలుసు. నీ నీతిని, నీ రాజ్యాన్ని మేము వెతికితే చాలు, అవన్నీ కూడా మాకు ఇచ్చేస్తానన్నావు. నీకు వందనాలయ్యా. మా జీవితాల్లో, మా కుటుంబాల్లో, మా సంఘంలో నాయనా మీ యొక్క తోడు, సన్నిధి, సహాయం సమృద్ధిగా అనుగ్రహించాయా. అద్భుతమైన ఆదర్శమైన ఆత్మీయత నాకు మాకు దయచేయమని నీకే మహిమ, ఘనత, ప్రభావము చెల్లిస్తూ యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ అద్భుతమైన క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. అంతేకాకుండా ఒక చక్కని కామెంట్ కూడా పెట్టండి. సోషల్ మీడియా ద్వారా ఎంతోమందికి విలువైన సందేశాన్ని షేర్ చేసే అవకాశం ఉంది కాబట్టి మీ ప్రయత్నం మీరు చేయాల్సిందిగా కోరుతున్నాను. మళ్ళా రేపు ఒక క్లుప్త మార్నింగ్ డివోషన్తో ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.